హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. Welcome back to our channel. అందరూ స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేశాను అండి ఇవాళ. ఇంకా అంతా గందరగోళంగా ఉంటుంది కదా, వీళ్ళు వెళ్ళిన తర్వాత ఎక్కడివక్కడ ఉంటాయి, ఇవన్నీ ఒక్కసారి అలా సెటప్ చేస్తున్నాను. అందులోనూ నిన్న మొన్న ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ డేస్ కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చాయి కదా, పిల్లలు అందరు ఇంట్లోనే ఉండడంతో ఈ క్లీనింగ్స్ అన్నీ పక్కన పెట్టేశా. వాళ్ళు ఉన్నప్పుడు ఎంత చేసినా మళ్ళీ అంతే కథ కదా, అందుకని నేను ఏవి పట్టించుకోలేదు, అలానే వాళ్ళకు కూడా ఆర్గ్యూ చేయలేదు, వదిలేసాను అనమాట అలాగా మీ ఇష్టం అన్నట్లుగా. ఇంకా వాళ్ళు ఈ సోఫాల మీదే కూర్చొని తినడము, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండడము అలా అయిపోయిందనమాట. అంతా కూడా ఒక్కసారి డస్టింగ్ అది చేసేసి ఇంకా సెట్ చేసేసాను. నాకు సోఫా ఏంటంటే ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం ఒక్కోసారి అటు ఇటుగా పెట్టడం ఇష్టం అనమాట. ఇంకా అలాగే ఈ ఛార్జర్ వైర్లు హాల్లో రెండు, కిచెన్లో ఒకటి, ఇలా ఎక్కడ పడితే అక్కడ ఉంటానే ఉంటాయి. ఇంకా అందుకని వాటన్నింటిని ఒకసారి అలా తీసేసి ఇంకా బుద్ధ దగ్గర అవి చిన్న చిన్నగా పై పైన డస్టింగ్ అనమాట. ఇప్పుడు వీక్లీ క్లీనింగ్లో చేస్తూ ఉంటాను కదా, అదే ఇక్కడ చేసేస్తున్నా. ఎంత క్లీన్ చేసినా అది వస్తూనే ఉంటుందండి. మనం అలానే ఇంకా వదిలేయడానికి కూడా ఉండదు కదా, ఏం చేసినా ఇంతే అన్నట్టుగా. ఏమంటే మనం హెల్తీగా ఉండాలి అంటే మరి చిన్న చిన్న క్లీనింగ్స్ అనేవి తప్పవు. మనం ఉండే ఏరియా అంతా కూడా మంచిగా పాజిటివ్గా చూడ్డానికి అందంగా కలర్ఫుల్గా కనబడుతూ ఉంటే బాగుంటుంది మన మనసుకు కూడా. ఇదిగోండి ఇక్కడ టీపాయ్ అది శుభ్రం చేసేసాను. నిన్న మొన్న ఉన్నది అంతా కూడా తీసేసాను ఇక్కడ సెటప్. మళ్ళీ ఇక్కడ వేరే క్లాత్ ఒకటి వేసి ఇదిగోండి చిన్న ఉర్లి అనమాట, ఇట్లా సెట్ చేసేసుకున్నాను ఈరోజు. పైన మనకి మొక్కలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి తీసుకొచ్చిన గులాబీలతో రేకులు అనమాట అవి. అయితే అవి ఎండకు బాగా వడలిపోతున్నాయని చెప్పి ఒక రెండు మూడు తీసుకొచ్చి అలా పెట్టేసుకున్నాను. మంచి స్మెల్ వస్తున్నాయి. ఇంక ఇదిగోండి హాల్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా వంట అది అంతా కూడా మార్నింగే అయిపోయింది కాబట్టి కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడికి వచ్చాను అనమాట. నిన్న మొన్న ఉన్న గందరగోళంకి ఇవాళకి చాలా డిఫరెన్స్ అనమాట. ఇంకా నీట్గా అనిపించింది ఒక్కసారిగా అలా అంతా కూడా క్యాప్చర్ చేశాను. ఇంకా అలాగే బయట మొక్కలు కూడా నీళ్లు పెట్టేది ఉంటే అది కూడా పెట్టేశాను. ఎండలు మాత్రం చాలా ఉంటున్నాయండి. బట్టలు అయితే నేను ఆల్మోస్ట్ ఈవినింగ్ టైంలోనే వేస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ కొంచెం ఎండ స్టార్ట్ అవ్వగానే తెచ్చేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికింది. ఇంకా మనం ఏంటంటే అదే పనిగా నించొని పనులు చేస్తూ ఉంటే కూడా కాళ్ళు నొప్పులు వచ్చేస్తుంటాయి.
డే అంతా ఆల్రెడీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వంట పనని అదని ఇదని ఏదో ఒకటి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ వెంటనే ఇవి అంటే ఇంకా స్ట్రెయిన్ అయిపోతాం కాబట్టి కొంచెం మన హెల్త్ని కూడా చూ చూసుకోవాలి. అలా పనులు మేనేజ్ చేసుకుంటూ నేను ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ ఉంటాను. సో ఎన్ని పనులున్నా ఇంటి క్లీనింగ్ అనేది చాలా మంచి పద్ధతి. వేరే ఎన్నున్నా కూడా ఒక్కసారి అలా వైపింగ్ అనేది ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఇంకా రేపటి వంట కోసం అని చెప్పి అక్కడ ఆకుకూర అది ఉంటే గిల్లి పెట్టేసుకున్నాను. లంచ్ టైంలో లంచ్ కూడా చేసేసా. అయితే నేను వీడియోలో మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, నేను బీరువాని అంతా కూడా మార్చేసాను అనమాట. ఇది మా పెళ్ళప్పుడు బీరువా అండి. అయితే మాకు బెడ్రూమ్లో కబోర్డ్స్ అవి ఏమీ ఉండవు, ఓన్లీ హాల్లో ఇంకా కిచెన్లోనే ఉంటాయి. అయితే ఈ బెడ్రూమ్లో ఈ బీరువా ఏంటంటే చాలా పాతది కదా, ఇది తుడిస్తే పోయే మరకలు కావన్నమాట. ఎప్పుడూ తుడుస్తూనే ఉంటాను కదా, మరి అప్పుడంతా కూడా ఇల్లు షిఫ్టింగ్లు, రెంట్ రూమ్లో ఉన్నప్పుడు అటు ఇటుగా వెళ్ళడము, అట్లా మొత్తం డ్యామేజెస్ అయ్యి అలా మొత్తం కూడా ఇలా తయారైపోయింది. ఇది చూడ్డానికి అంతగా బాగాలేదు. నేను ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాను దీనికి పెయింటింగ్ వేయిద్దామా లేదంటే ఇంకేదైనా చేద్దామా అని. పోనీ మార్చేద్దామా అంటే బాగుంది, ఇంకా మంచిగా ఉన్నదాన్ని ఎందుకు అది చేయడం అని చెప్పి ఈరోజైతే నేను నిన్న మీరు వీడియో చూసే ఉంటారు కదా, అమెజాన్ హాల్ అనేది పోస్ట్ చేశాను అనమాట. అందులో మీకు ఒక చూపించిన వాల్ స్టిక్కర్ని నేను ఇక్కడ స్టిక్ చేద్దాం అనుకుంటున్నా. వాల్ స్టిక్కర్స్లో కొన్ని రకాలు ఉంటాయి, అవి మనం చూస్ చేసుకోవాలి మనం ఆర్డర్ పెట్టుకునేటప్పుడే. అయితే మనకి ఇవి వుడ్ పైన కానీ, అలాగే గ్రానైట్ బండలు, లేదంటే ఇలా ఐరన్ దేనిపైనైనా స్టిక్ చేసుకోవచ్చు. మనం షెల్ఫ్లలో కూడా ఆల్మోస్ట్ మనం కవర్స్ కాకుండా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైతే మనం స్టిక్ చేయాలనుకుంటున్నామో ఆ స్టిక్కర్ వేసే ప్లేస్ మొత్తం కూడా నీట్గా చేసేయాలి, డస్ట్ అది ఏమి ఉండకూడదు. అలా నీట్గా అయిపోయిన తర్వాత మనం వాల్ స్టిక్కర్ని అంటించవచ్చు. ఇది ఒక్కరు చేసే పని కాదండి. సో మంచిగా బబుల్స్ అవి ఎయిర్ ఫామ్ అవ్వకుండా నీట్గా వేయాలన్నమాట. చూసారు కదా, నేను ఒకసారి మేజర్ చేస్తే పెద్దదిగా ఉందన్నమాట. దీన్ని కట్ చేయకుండా అలాగే ఫస్ట్ వేయడం అయితే మొదలుపెట్టేశాము. బీరువా అంటే మరి కనిపించే ప్లేసే కాకుండా పైనుంచి స్టిక్ చేయడం స్టార్ట్ చేసాం. ఎందుకంటే మనకు పైన కూడా మొత్తం కవర్ అయిపోవాలి, లుక్ వైజ్ అనేది నీట్గా ఉండాలి కాబట్టి ఒక్కసారి వేసిన స్టిక్కర్ మళ్ళీ తీసి వేయడానికి అవ్వదు. అందుకని వేసేటప్పుడే కాస్త జాగ్రత్తగా బబుల్స్ అవి రాకుండా కాస్త నెమ్మదిగా వేస్తూ వెళ్ళాలి. ఇక్కడ ఇదంతా కూడా నీట్గా రావడానికి ఎగ్జామ్ ప్యాడ్ని యూజ్ చేసాము.
స్కేల్ కూడా బాగానే ఉంటుంది. స్కేల్తో కూడా ఇలా నీట్గా రబ్ చేసుకుంటూ ఆ స్టిక్కర్ని నీట్గా వదిలేసేయాలన్నమాట. అలా కింద వరకు వచ్చిన తర్వాత మన కింద ఎక్కువ అనిపించింది నాకు ఆ ప్లేస్లో, దాన్ని కట్ చేసేసి కిందకి ఫోల్డ్ చేసేసాను అనమాట. ఈ హుక్ ఉంది కదా మనకి ఓపెన్ చేసే హుక్, ఈ ప్లేస్లో కొంచెం ఇబ్బంది అయింది. సో దాన్ని అలా మేజర్ చేసి కట్ చేసాము. మళ్ళీ ఎక్స్ట్రాగా కనిపించిందంతా కూడా బ్లేడ్తో అలా అడ్జస్ట్ చేస్తూ కట్ చేసేసా. ఎక్స్ట్రా అంతా కూడా తీసేసుకున్నా. ఇప్పుడు మనకి మొత్తం క్లోజ్డ్గా అంటించేసాం, మరి ఓపెన్ చేయడానికి రాదు కదా, అందుకని బ్లేడ్తో మొత్తం కూడా ఈ సైడ్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. సో మనకి సీజర్ అలాంటివంటే రావ రావండి. సో బ్లేడ్తో అయితే నీట్గా వచ్చేస్తుంది. ఒక్కసారి మొత్తం కూడా ప్రెస్ చేసి మళ్ళీ మనం అలా ఓపెన్ చేసి చూసుకున్నామంటే ఏవైనా తేడాలు ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు వన్ సైడ్ అయిపోయింది కదా, సో వన్ సైడ్ అయింది, ఇంకా అటువైపున కూడా వేసేస్తున్నాము. మిర్రర్ ఉంది కాబట్టి కొంచెం అటువైపున కాస్త ఇబ్బందే అయింది. అంటే కరెక్ట్గా రావాలి కదా, ఏమాత్రం కొంచెం లుక్ అవుట్ అయినా అది అసలు బాగుండదు. ఇది ఒక్కరోజు చూసి పక్కన పెట్టేది తీసేసేది కాదు కాబట్టి వేసేటప్పుడే కాస్త జాగ్రత్తగా నెమ్మదిగా వేసుకోవాలి. సో ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మనకి ఎడ్జెస్ అనేవి బీరువా ఓపెన్ చేసేటప్పుడు క్లోజ్ చేసేటప్పుడు కొంచెం ఏమైనా అటు ఇటుగా అవుతున్నాయా చూసి గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వచ్చిందండి <laughs> లుక్ అయితే. పాత బీరువాని కాస్త కొంచెం కొత్తదిగా ఇలా టర్న్ చేశాను అనమాట. నాకు ఇది ఇలా చేయాలని ఒక టూ ఇయర్స్ నుంచి ఉండింది. అంటే సర్లే మళ్ళీ చూద్దాం మళ్ళీ చూద్దాం అనుకుంటూ ఇలా లేట్ చేసేసాను. బట్ ఫైనల్గా అయితే నిజంగా నమ్ముతారో లేదో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఆ పాతగా మరకలు అవి చూస్తుంటే ఏదోలాగా ఉండింది. ఇప్పుడైతే కంప్లీట్లీ దాని లుక్కే మారిపోయింది. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి, మీకు ఎలా అనిపించింది అనేది. ఇక్కడైతే ఇంక ఈవినింగ్ పైనుంచి బట్టలు అవి తీసుకొచ్చి ఆరిపోయినవన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నా. ఐరన్ చేసేవి అవి ఏమైనా ఉంటే ముందే సపరేట్గా పెట్టేస్తాను. ఇంకా మిగిలినవన్నీ షెల్ఫ్లలో సర్దేస్తాను ఎవరి వాళ్ళకి. ఈవినింగ్ ఏమంటే టీ పెట్టలేదు ఇక్కడ, కాఫీ కలిపేస్తున్నాను ఇద్దరికి కూడా. సో ఈ స్టిక్కర్ కోసం అని చెప్పి మా వారు ఆఫీస్ నుండి తొందరగా వచ్చారనమాట. లేదంటే మళ్ళీ నైట్ డిన్నర్ ప్రిపరేషన్ ఇదంతా ఉంటుంది కదా, అందుకు. అయితే ఇక్కడ చాలా ఈజీగా అయిపోయే ఒక డిన్నర్ ప్రిపరేషన్ చూపిస్తున్నాను చికెన్తో. అయితే నిన్న నాకు చాలా విషెస్ వచ్చాయండి, బర్త్డే విషెస్ చాలా అంటే చాలా. Thank you so much అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం అనిపించింది. మెయిన్లీ హెల్త్ గురించి మాట్లాడారండి.
హెల్దీగా ఉండండి. నాకు ఆ మాట చాలా బాగా నచ్చింది. అయితే ఇంతకుముందు నాకు కామెంట్ చేసిన సబ్స్క్రైబర్ చెప్పాను కదా, విషెస్ పెట్టారు ఆ రోజు అని. తన పేరు జ్యోతి అంట. తను నిన్న కామెంట్ చేసి చెప్పారండి, బర్త్డే రోజు ఏం స్పెషల్స్ చేశారో చెప్పలేదేంటి అని. నిజంగా అయితే ఏమీ చేయలేదు స్పెషల్స్, డైలీ లాగే వంట చేసేసాను అంతే. ఈవెన్ పాయసం కూడా చేసుకోలేదు. ఇక్కడ ప్రిపరేషన్లోకి అయితే వచ్చేస్తున్నాను. మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నాలుగైదు కాజు పలుకులు, ఇంకా కర్రీలో ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానో అదంతా కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసేస్తున్నా. ఇందులో నేను సాల్ట్ యాడ్ చేయలేదు. సాల్ట్ వేస్తే మనకి వాటర్ ఎక్కువ వచ్చేస్తుంటుంది అనమాట. ఇక్కడ చికెన్ అంతా కూడా నీట్గా కడిగేసి ఒక ట్వంటీ మినిట్స్ సాల్ట్ వాటర్లో నానబెట్టాను. అలా నానబెడితే మనకు ముక్క చాలా జ్యూసీగా తినేటప్పుడు అసలు పనీర్ పీస్ లాగా మెత్తగా ఉంటుందన్నమాట. అసలు అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. వాటర్ అంతా తీసేసి గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్, అలాగే కొంచెం పెరుగు ఇది వేసేసి పీసెస్కి అంతా పట్టేలాగా చేత్తో కలిపేసుకుంటున్నాను. అది కాక నిన్న మొన్న నాన్ వెజ్ అసలు చేయలేదన్నమాట ఇంట్లో, చాలా రోజులు అయిపోయింది. ఇంక ఈరోజు డిన్నర్కి చేసేద్దాం, అందరూ ఇంట్లో ఉంటారు కదా అని చెప్పి ఇలా చేస్తున్నా. అంతా కూడా కలిపేసి దీన్ని కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఈలోగా చపాతీ పిండి కలిపేసుకుంటా. చపాతీ పిండి కలిపి కొంచెం అన్నీ సెట్ చేసుకునేంతవరకు ఎలాగో టైం పడుతుంది కదా, ఇంక ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశా. ప్యాన్ పెట్టేసుకున్నాను. కొంచెం మనకి ముక్కలు అనేవి చక్కగా ఉడికేలాగా వెడల్పుగా ఉండే ప్యాన్ ఉంటే కర్రీ చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేసేసి అందులో కొంచెం రెండు ఇలాచీ, లవంగా, అలాగే కొంచెం షాయి జీర, పసుపు వేసి ఒకసారి కలిపేసుకున్నాను. మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నా. ఆయిల్ అనేది మనకి మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది, అంటే మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, తర్వాత సరిపోయింది అనిపించింది నాకు. ఈ పీస్లన్నీ కూడా స్ప్రెడ్ చేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అలా కలిపేసుకున్నాను. మనకి ఇందులోంచి వాటర్ అనేవి వస్తాయి కదా, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి చక్కగా ఉడికిన తర్వాత మూత పెట్టేశాను. ఇంకాస్త మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి కలిపేసుకున్నా. తర్వాత అందులో కొంచెం లైట్గా ఆ ముక్క మునిగేంత వరకు వాటర్ వేసి మగ్గించేసాను. తర్వాత అటువైపున అది మరుగుతూ ఉండగా చపాతీని కాల్చేస్తున్నాను అనమాట. ఇంకా మల్టీ టాస్కింగ్ లాగా అందరినీ బ్యాలెన్స్ చేస్తూ అన్ని పనులు సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చపాతీలు అంటే మా వాళ్ళకి బోల్డ్ అంత ఇష్టము. జొన్న రొట్టె చేస్తానంటే కూడా లేదు, ఇవాళ చికెన్ అంటే కంపల్సరీ చపాతీ కావాల్సిందే అన్నారు పిల్లలు. అందుకని ఈరోజు అందరికీ చపాతీయే చేశా.
కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకా ఫైనల్గా ఒక్కసారి లాస్ట్లో గరం మసాలా అలాగే కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. కర్రీ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఎక్కువసేపు శ్రమ పడ్డాము చేసాము అని ఏం అనిపించదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ఇంకా గీ రైస్ అలాగే జీరా రైస్కి కూడా ఇలాంటి ప్రిపరేషన్ చాలా బాగుంటుంది అనిపించింది. ఇంకా ఇలా నైట్ మా డిన్నర్ అయితే సర్వ్ చేశాను అందరికీ. సో ఇదండి ఇవాల్టి వీడియో. నాకు ఈ వాల్ స్టిక్కర్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఇంతవరకు చూసారు అంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.